Hi hello, welcome back to chinnamavantillu. ఈరోజు మనం పూల్ మఖానాతో రెండు రకాల రెసిపీ చేసుకోబోతున్నాం. caramelmakhana, masalamakhana చేసుకోబోతున్నామండి. ఈరోజు పూల్ మఖానాతో మనం స్నాక్స్ చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు phoolmakhana, చాక్లెట్ పౌడరు, బెల్లం, అలాగే నెయ్యి. స్టవ్ వెలిగించుకుందామండి. ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకుందామండి. ఈ నెయ్యిలో మనం మఖానాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిందండి. మనం మఖానాన్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. మనం క్రిస్పీగా వేపితే బాగా వస్తాయండి. పిల్లలకి ఎంతో బలం అండి. ఐరన్, ప్రోటీను అన్నీ లభిస్తాయండి మనకి పూల మఖానాలో. బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి. బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. షుగర్ పేషెంట్లు అయితే ఇలాగా స్వీట్ కాకుండా హాట్ మఖాని కూడా చేసుకొని తినొచ్చండి దీన్ని మనం. ఎందుకంటే పిల్లలకి స్వీట్ అయితే ఇష్టపడతారు కదండి. మనం అందుకే ఇప్పుడు క్యారమిల్ మఖానా చేస్తున్నామండి. చూసారా, ఇలా క్రిస్పీ అయినంత వరకు వేపుకోవాలండి వీటిని. మనం వేసిన నెయ్యి అంతా పీల్చేసేయండి. బెల్లం వేసుకుందామండి. బెల్లాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఇలాగా వాటర్ వేయకుండా ఇలాగా మెల్ట్ అవ్వాలండి. అప్పుడు మనకి క్యారమిల్ తయారవుతుందండి. చిన్న మంట మీద దీన్ని చేసుకోవాలండి. బాగా పెద్ద మంట పెట్టినా మరీ డార్క్గా వచ్చేసినా చేదు వచ్చేస్తుందండి. నేను చాక్లెట్ పౌడర్ వేసుకుంటున్నానండి. ఫ్లేవర్ కోసం, కలర్ కోసం చాక్లెట్ పౌడర్ తీసుకున్నానండి నేను. చాక్లెట్ పౌడరు మొత్తం ఇలా కలాలండి, ఉండలు లేకుండా. కొంచెం నువ్వులు తీసుకున్నాను, ఒక స్పూన్ అంతా. నువ్వులు వేసుకుంటే బాగుంటుందండి మనకి. వేయించి ఉంచుకున్నాం కదండి మకానాన్ని, ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. పిల్లలకి బెల్లంతో ఇలా చేసి పెడితే ఐరన్ కూడా ఒంటికి ఎక్కుతుందండి. ఈ క్యారమిల్ మకానా అంతటికి కూడా పట్టించుకున్నామండి. ఇలాగా ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకున్నానండి. మన caramelmakhana రెడీ అయ్యిందండి. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి, మీ పిల్లలకు పెట్టండి. ఇలాగా ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలండి, లేదంటే మొత్తం అంతా గట్టిగా అయిపోతాయి, విడివిడిగా రావు. ఇవి చల్లారాక మనం వీటిని విదుపుకుందామండి. masalamakhana చేసుకోబోతున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు phoolmakhana, కొత్తిమీర పౌడరు, వెల్లుల్లి పౌడరు, అల్లం పౌడరు, పుదీనా పౌడరు, చాట్ మసాలా, షెజ్వాన్ సాస్, రుచికి తగ్గ సాల్ట్, రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకుందామండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. మకానా వేపుకుందాం బాగా. మకానాన్ని మనం ఫ్రై చేసుకుందామండి.
మనం మఖానాని రెండు విధాలుగా చేసుకోవచ్చు, కూర కూడా చేసుకోవచ్చండి వీటితో. ఇలాగా ఫ్రై అవ్వాలండి. షెజ్వాన్ సాస్ వేసుకుందామండి. ఇది హోమ్ మేడ్ షెజ్వాన్ అండి, మేము ఇంట్లో చేసుకున్నాము. మీకు షెజ్వాన్ సాసు ఎలాగ ఇంట్లో తయారు చేసుకోవాలో ఇంకోసారి video లో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనకి Schezwan sauce, red chilli sauce ఇలాగ అయ్యాక ఇప్పుడు మఖానాన్ని వేసుకుందామండి. మనకి రెండు కూడా బాగా మఖానాకి పట్టాలండి. మొత్తం పూల మఖానాకి అంతటికీ కలిసింది చూసారా. మసాలాలండి ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి వేసుకుందామండి ఇందులో ఇలాగా. అజీనామోటో వేస్తారు కానీ నేను స్కిప్ చేసుకున్నానండి. అజీనామోటో మంచిది కాదు, అంత మంచిది కాదు. ఇలాగా కలుపుకోవాలండి మొత్తం ఈ మసాలా అంతా మకానాకి పట్టాలండి. ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టండి. బ్రేక్ బాక్సుల్లో కానీ సాయంత్రం స్నాక్స్ కింద కానీ పెద్దవాళ్ళైనా పిల్లలైనా తినొచ్చండి. ఆరోగ్యానికి మంచిదండి ఇది. ఇలా చేసి మన ఇంట్లో మన పిల్లలకు పెడితే ఆరోగ్యం అండి, బయట కొనుక్కుని తినే కన్నా. ఎయిర్ టైట్నర్ డబ్బాలు వేస్తే 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటాయండి ఇవి. పెద్దవాళ్ళకి అవనివ్వండి, పిల్లలకి అవనివ్వండి, మలబద్ధకంతో బాధపడే వాళ్ళు ఇది ఎక్కువ తింటే అంత మంచిదండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం మనం. మనం మఖనాతో స్వీట్ మఖానా, మసాలా మఖానా రెండు చేసుకున్నామండి. ఒకే video లో రెండు రెసిపీలు చేసి చూపిస్తున్నానండి మీకు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Chinnama Vantillu.